హలో అందరికీ, welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను టమాటో మసాలా కర్రీ చేసి చూపించబోతున్నానండి. టమాటో మసాలా గ్రేవీ కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఫంక్షన్స్లో ఎంత రుచిగా అయితే వస్తుందో అంతే రుచిగా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, కరెక్ట్ ప్రాసెస్లో మీకు చూపిస్తాను. తప్పకుండా పర్ఫెక్ట్ రెసిపీ వస్తుందండి మీకు. ఇది రోటీలోకి కానీ నాన్స్లోకి కానీ చాలా అంటే బగారా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేసి చేయకుండా చూసి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ముందుగా పల్లీలు తీసుకొని కొద్దిగా పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. అందులోనే లవంగాలు, చెక్క, యాలకులు వేసేసి వేయించుకోవాలి. ధనియాలు కూడా వేసేసి వేయించుకోవాలి. చక్కగా ఒక్కొక్కటిగా ఫ్రై అవుతుండగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. పల్లీలు ముందుగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అవి త్వరగా ఫ్రై అవ్వవు కాబట్టి. పల్లీలు వేగిన తర్వాత ఈ మసాలా దినుసులన్నీ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా నువ్వులు వేసి వేయించుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు నువ్వులు స్కిప్ చేసేయచ్చు. అందులోనే పచ్చి కొబ్బరి ముక్కలు వేసానండి. పచ్చి కొబ్బరి అందుబాటులో లేని వాళ్ళు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. చక్కగా కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసేసి చక్కగా అన్నీ కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఇది వేయించడంలోనే ఉంటుందండి. ఇది వేయించడంలో ప్లస్ మసాలా మనకి ఫ్రై చేయడంలో కూడా ఉంటుంది కూర రుచి అనేది. చక్కగా ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చల్లారిన తర్వాత చక్కగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఈలోగా మనం టమాటోలు ఇలా పైన తొడిమల దగ్గర కట్ చేసేసి ఇలా ఫోర్క్తో మనం ఇలా ఘాట్లు పెట్టేసి ఉంచుకోవాలండి. ఎందుకంటే మసాలా అంతా కూడా టమాటో లోపలికి వెళ్ళి టమాటో అనేది రుచిగా రావడం కోసం ఇలా ఫోర్క్తో మనం గుచ్చేసి పెట్టుకోవాలి. చక్కగా నాలుగు వైపులా ఫోర్క్తో ఇలా గుచ్చాలి. అన్ని టమాటోలు కూడా అలా చేసి రెడీగా పెట్టేసుకోవాలి. కట్ చేయకూడదు. కట్ చేస్తే కూర అంతా ఈ టమాటో మసాలాకి ఈ విధంగానే చేసుకోవాలి మనం. చూడండి, ఇది మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ పోసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసేసి కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసేసి పచ్చిమిర్చి ఒకే మూడు పచ్చిమిర్చి తీసుకోవాలి అంతే. ఎందుకంటే మనం గరం మసాలా వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోకూడదు. అలా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలన్నీ కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి చక్కగా. అదంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ కూడా మనం ఫ్రై చేయడంలోనే ఉంటుందండి కూర రుచి అనేది. చక్కగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మసాలా పేస్ట్ అంతా కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులోకి garam masala half spoon garam masala, one spoon కారం పొడి, మనకు రుచికి సరిపడా కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కొద్దిగా పసుపు వేసేసి అన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని మస్ మనం మసాలా పేస్ట్లోకి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది కూడా మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ మసాలా కారం పొడి అన్నీ కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు కొద్దిగా ఒక పెద్ద సైజు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. అందులోకి చింతపండు రసం అంతా కూడా యాడ్ చేసుకోవాలి. ఆ మసాలా పేస్ట్లోకి ఆయిల్ చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలండి లూజ్గా ఉండే విధంగా, ఎందుకంటే టమాటోలు లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి కాబట్టి త్వరగా చిక్కబడకుండా కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటోలు అన్నీ కూడా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే మాత్రమే ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుందండి చక్కగా టమాటోలు ఉడకడానికి. ఉడకకపోతే టేస్ట్ అనేది సరిగా రాదు. చక్కగా ఒక టెన్ మినిట్స్ తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలిపోయి ఎంత చక్కగా ఉడికిపోతుందో కూర అనేది. ఇది ఉడకడంలోనే టేస్ట్ ఉంటుంది. మసాలా పేస్ట్ మనం ఫ్రై చేయడంలో, ఉడకడంలో దీంట్లోనే టేస్ట్ అనేది ఉంటుందండి. పర్ఫెక్ట్ మనం ఈ ప్రాసెస్లో చేస్తే కనుక చక్కగా రుచిగా వస్తుంది కర్రీ అనేది. చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చేశాను నేను టమాటో మసాలా గ్రేవీ కర్రీ, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా లూజ్గానే ఉందని అనుకోకండి, చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది టమాటో మసాలా గ్రేవీ కర్రీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.